అన్ని పోయినాయి.
మీ ఇల్లేనా?
మా ఇల్లే.
గోడ మొత్తం కూలిపోయింది.
నాలుగు పక్కల గోడ కూలింది, ఇంట్లో ఫ్రిడ్జ్ పోయినాయి, రెండు ఫ్రిడ్జ్లు పోయినాయి, డబ్బా కొట్టు పోయింది, డబ్బా కొట్ట అన్ని కొట్టుకపోయినాయి, డబ్బలు కట్టు మంచాలు పోయినాయి, సిలిండర్ పోయింది, మన పరుపులు ఆగమైన, టీవీ పోయింది, కూలర్లు పోయినాయి, అలాగా గుల్ల గుల్ల అయి ఉన్నాయి.
కొట్టుకపోయినాయి మళ్ళీ.
ఏం లేదు, అన్ని అన్ని పడేసినాం. ఉన్న లోన కూడా పనిచేయి, టీవీ కూడా ఆడ పడేసింది అంతా. ఇక ఈ ఎంత.
గోడలు గీళ్ళు మొత్తం కూలిపోయినాయి. ఏ టౌన్ కట్టుకున్నాం, పర్మిషన్ ఇచ్చారు వాళ్ళు, రిజిస్ట్రేషన్ కొట్టున్నాయి వాళ్ళు.
రిజిస్ట్రేషన్ కానీ ఉందన్న.
మా దయచేసి మా ఇల్లు మాకు కట్టించి మంచిగా ఉంటే చాలా మాకు.
ఇది రెండోసారి
అంటే ఒకవైపు వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు ఉండడానికి ఇల్లు మేము పర్మిషన్ ఇవ్వలేము, మీరు ఎందుకు కట్టుకున్నారు అని మీ ఇల్లేని తిట్టడం జరుగుతుంది.
రిజిస్ట్రేషన్ చేయించినాం కదా, వాళ్ళని అడగండి ఆ మాట. వాళ్ళు ఎందుకు తీసుకున్నారో కనుక్కోండి. అవి కనుక్కో, అమ్మిన వాళ్ళని రిజిస్ట్రేషన్ చేయించిన వాళ్ళు కనుక్కోండి.
సో రాష్ట్రంలో తుమ్మల నాగేశ్వరరావు అంటే వాడు చిన్నవాడైతే కాదు, వ్యవసాయ శాఖ మంత్రి మన తెలంగాణ రాష్ట్రంలో.
పెద్ద ఆయన
అంత పెద్ద వాడే మీరు అసలు ఇల్లు ఎందుకు కట్టుకున్నారు అంటే వరదలో మీరు మునిగిపోయిన తర్వాత మిమ్మల్ని కాపాడు కాపాడాల్సిన అవసరం పోయి ఇల్లు ఎందుకు కట్టుకున్నాను అంటున్నారు.
కాపాడాలి కానీ
ఏంది పరిస్థితి?
అదే మాట వచ్చింది. ఆయన ఆ మాట అంటుండు. మరి వాళ్ళు అమ్మిన వాళ్ళు అట్లా అమ్మిరు, మేము కొన్నాం, రిజిస్ట్రేషన్ కూడా అయిపోయినాయి, పట్టాలు ఉన్నాయి మాకు, అన్నీ ఉన్నాయి, తక్కువలో వస్తున్నాయని తీసుకున్నాం. మరి ఎంత బాధపడాలో చెప్పండి మీరు.
అధికారులు ఉన్నారు ఒకవైపు, ప్రభుత్వం ఏమంటుందంటే మనిషికి పైసలు ఇస్తాం, పదివేలు ఇస్తాం అంటుంది.
పదివేలు ఏమో ఏమవుతాయి చెప్పండి మీరు. ఆ ఇల్లు చూడాలి కొద్దిగా మీరు. ఏమర్థమైంది ఆడ
పోయినసారి కానీ ఇంతే అయింది.
కూలిపోయింది.
పోయినసారి కానీ ఇంతే పరిస్థితి అయింది. ఒక ఒక రూపాయి కానీ ఇవ్వలేదు. పోయినసారి పక్క గోడ కానీ పడిపోయింది, దానికే మా మా వంతు మేమే పెట్టుకున్నాం. వాళ్ళు ఇల్లు వచ్చారు, బియ్యం మూట ఇచ్చిపోయారు తప్ప ఏమి రూపాయి అనేది సాయం చేయలేదు.
పోయినసారి అయితే ఒక పైస కూడా ఇలా మా బలంతా మా డబ్బులు పెట్టి మేము చేపించుకున్నాం ఆ రోజు.
ఒక పైస కానీ ఇవ్వలేదు. మా డబ్బులు పెట్టి మేము
ఒక పైస ఇలా ఏం చేస్తాం ఆ రోజు కూడా ఏమి ఇలా ఎవరు ఆ రోజు ముప్పై వేలు అయినాయి ఇట్లా కూలినందుకు ఆ రోజు కట్టించుకున్నాం.
అంటే ప్రభుత్వాలు ఆదుకున్న ఆదుకుంటామని చెప్తుంది కదా.
ఆ రోజు
మరి
ఏది ఒక్కొక్క రూపాయి కూడా ఇలా మాకైతే మాకైతే ఒక్క రూపాయి కూడా. పోయినసారి వరద వచ్చిందిగా, ఆ వరదకు కూడా ఏమి ఇలా.
అప్పుడు వచ్చిన నాయకులు ఎప్పుడన్నా ఇంటి దాకా వచ్చిలే? ఇంటి దాకా ఇప్పుడు
ఓట్లు వేస్తానికి ఆ ఇంటింటికి వచ్చాడు, ఇంటింటికి వచ్చి అడిగారు మాకేయండి ఓటు, మాకేయండి ఓటు అని వచ్చారు.
ఇంటింటికి వచ్చి అడిగిపోయారు.
ఇప్పుడు
ఇప్పుడైతే ఒకళ్ళు అటు నుంచి అటే వెళ్ళిపోతారు, అటు నుంచి అటే వెళ్ళిపోతారు.
ఇప్పుడు అటు అటే చూసుకుంటే
ఈ సందు రావట్లా, అటు నుంచి అటే వెళ్ళిపోతారు. ఈ సందు అయితే రావట్లే. మరి వాళ్ళు ఇవన్నీ ఎంత బాగా అవుతాయి? పదివేలు ఇస్తే ఏం బాగా అయితే మాకు?
తినడానికి కట్టు బట్టల మీద కట్టు బట్టల మీద
నేను అసలు ఒక కట్టుక మంది ఇచ్చిన చీర కట్టుకొని వచ్చినాం, బయట వాళ్ళు ఇచ్చిన చీరలు అవి కట్టుకొని వచ్చినాం, అన్నీ పోయినాయి.
బయట ఇచ్చిన బట్టలే,
కనీసం బయట వాళ్ళు ఇచ్చిన బట్టలే కట్టుకొని వచ్చినాం.
బయట ఇచ్చిన బట్టలే,
ఇప్పుడు
బీరువాలో బట్టలు తప్ప మొత్తం అన్ని పోయినాయి అన్న. మూటలు, ఇంట్లో సామాన్లు, బియ్యం అన్నీ. మొన్నే రీసెంట్గా ఒక ఐదు వేలు పెట్టి సరుకులు తెచ్చుకున్నాం ఇంట్లోకి, అన్ని అవి కానీ పోయినాయి. ఏం లేవు, మరీ ఘోరం.
ఇల్లు కూలిపోయిన కొంచెం బయట లోపల పోయి కూలిపోయేంత ఉందో డెబ్బై మొన్ననే టీవీ కొనుక్కొచ్చుకున్నాం ఆశకి.
వేల రూపాయలు టీవీ పోయిందన్న మొన్న మొన్నే తెచ్చుకున్నా, రెండు నెలల క్రితం, రెండు నెలల క్రితమే
ఒక నెల రెండు నెలలు అవుతుంది టీవీ కొనుక్కొచ్చుకున్నాం. ఆ టీవీ కూడా కొట్టకపోయింది మొత్తం.
టీవీ పోయింది.
ఒక మేము రెక్కల కష్టం చేసుకునే వాళ్ళం, ఆడ ఈడ ఉద్యోగాలు చేసే వాళ్ళం కాదు మేము, అన్ని కూలి పని చేసుకునే వాళ్ళం మేమంతా.
కూలి పని చేసుకునేటోళ్ళమే.
ఇంకంతా వాళ్ళే చేయాలి మరి, వాళ్ళ దయ మరి. ఇంకా
మరి చేస్తా అని చెప్తున్నారు కదా.
వాళ్ళు చేస్తారంట మరి, వాళ్ళే చేయాలి మాకు న్యాయం.
సరే, అంటే
మరి ఏం చేస్తారు మరి, ఏ న్యాయం చేస్తారు మరి వాళ్ళు?
ఒకవైపు రేవంత్ రెడ్డి కానీ ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయంటే మేము చేస్తామన్న ఒకవైపు వాళ్ళు పేపర్లల్లో, టీవీలలో, ఫోన్లలో అంతటా చెప్తున్నారు. కానీ కిందికి వచ్చి మీతో మాట్లాడి చూస్తే అధికారులు మీరు తిడుతున్నారు కదా, కేసులు పెడతాం అంటున్నారు మేము అడిగితే.
మరి నాకు కేసులు పెడతాం మరి, వాళ్ళ ఇష్టం మరి. వచ్చే వచ్చి వాళ్ళు ఏ నుంచి వస్తారు, ఆ నుంచి అటే వెళ్ళిపోతారు. మొన్న ఎంత బతిలాని రాండి అంటే రానేరు వాళ్ళు, అటు నుంచి అటే వెళ్ళిపోయారు అధికారులు వచ్చి.
ఎవరు అధికారులు?
అటు నుంచి అటే వెళ్ళిపోయారు. రాండి అండి అంటే నా నుంచి వచ్చి దుప్పట్లు ఇచ్చి ఫోటోలు దిగి వెళ్ళిపోయారు.
ఏమంటున్నారు మరి రమ్మంటే?
రావంటే ఇంక ఈ బురదలో ఇంక వాళ్ళు ఏమన్నా ఇంకా చప్పటి పట్టుకొని వెళ్ళిపోయారు. ఇంకా మా ఇంటికి రాని మా ఇంటికి రాని అన్నారు.
అంటే మేము బురదలో తిరగమంటున్నా
ఎవరింటికి పోవాలి మరి ఆయన? బురదలో రానన్నారు వాళ్ళైతే. ఇంకా మాకైతే న్యాయం చేయాలా మరి, వాళ్ళ ఇష్టం ఏం చేస్తారో ఏమో కానీ మాకైతే న్యాయం చేయాలి ఇంక అంతే.
ఇంటింటికి అయితే ఓట్లప్పుడు అయితే ఇంటికి వచ్చి
ఇంకా
అంటే వాళ్ళు చెప్తున్నారు కదా ప్రభుత్వం పదివేలు ఇస్తామన్నది.
పదివేలు అయితే ఏం వస్తాయండి?
నేను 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 చెప్పాను ప్రభుత్వం పదివేలు ఇస్తా అంటుంది, అంటే మీకు బ్యాంక్ ఖాతాలు కానీ ఆధార్ కార్డులు ఉంటే ఇస్తాం, అది కూడా ఇంట్లో ఒక్కరికి ఇస్తామని చెప్పేసి వాళ్ళు అంటారు.
అవి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంటికి, ఆ ఇంటికి ఒక్కొక్కరికే ఇస్తారంట మరి.
వాళ్ళకేం చెప్తావు?
కుటుంబాలు నాలుగైదు కుటుంబాలు ఉంటాయి, అప్పుడు ఏం చేయాలా?
వాళ్ళకేం చెప్తావు?
ఒక కుటుంబానికి ఇస్తారా? ఒక కుటుంబానికి ఎట్ట ఇస్తారండి? నాలుగైదు కుటుంబాలు అంటే ఇంటింట్లో. మరి ఒక కుటుంబానికి ఏం సరిపోతాయి? ఏం సరిపోతాయి? ఏం సరిపోగా ఏం పెట్టుకోవాలా మరి?
చదువుకున్న కాగితాలు, బ్యాంక్ అకౌంట్ ఏమీ
చదువుకున్న కాగితాలు, బ్యాంకి బొక్కలు అన్నీ పోయినాయి. ఏం నుంచి తెచ్చుకోవాలి మేము?
ఇప్పుడు మీరు మీరు చదువుకున్న సర్టిఫికేట్స్ కూడా ఏం లేవు.
అవి కూడా పోయినాయి, అన్నీ పోయినాయి.
ఏమీ లేవు, అన్నీ పోయినాయి అన్న. నా ఇంటర్ సెకండ్ ఇయర్ సర్టిఫికేట్లు మొత్తం పోయినాయి, ఏమీ లేవు, ఏమీ లేవు.
ఏం లేవు.
మా పాప మొన్న డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు కానీ పోయినాయి.
పెళ్ళైందా మీకు?
నాకు పెళ్ళైంది, నాకు ఒక్కలే పిల్ల,
ఎందరు పిల్లలు? ఎన్ని ఎంత ఏజ్?
సంవత్సరం ఉంటుంది అన్న, సంవత్సరం. ఈ ఇంట్లోనే ఉంటున్నాం మేము. అది మా అమ్మ వాళ్ళు ఉంటారు, ఇటు మేము ఉంటాం. సంవత్సరం పిల్ల, కాగితాలు అన్నీ పోయినాయి, ఏం లేవు సర్టిఫికేట్లు. ఇప్పుడు ఆధార్ కార్డు ఒక్కటే తప్ప మా కాడ ఏమీ లేవు.
అయ్యా దాంట్లో పెట్టుకుంటానే ఉన్నాం.
అవి కానీ ఫోటోలు ఉన్నాయి మా కాడ ఫోన్లలో.
చెల్లులలో ఉండేగా, ఆ చెల్లులలో ఉండే ఆధార్ కార్డులు అన్నీ. మాకైతే న్యాయం చేయాలండి. పదివేలు ఇస్తే ఏ మూలకొస్తాయి మాకు పదివేలు? మాకైతే న్యాయం చేయాలి అంతే. ఇంకా మాకైతే న్యాయం చేయాలి. మాకు పదివేలు ఇస్తే ఏ పక్కన పెట్టుకుంటాడు పదివేలు? ఇప్పుడు ఒక రూపాయి కూడా అట్లా కొట్టుకాడికి పోతే ఐదు వందల కాడికి అయిపోతుంది.
సుతారోళ్ళకి కూలి కూలి రేటు వెయ్యి రూపాయలు ఒకరోజు, కూలి రేటు సుతారోళ్ళకి వెయ్యి రూపాయలు, కూలి మనిషికి ఏడు వందల యాభై రూపాయలు.
ఈ రోజుకి ఏడు వందల యాభై రూపాయలు తెచ్చుకుని బతికే వాళ్ళం మేము.
చూడండి, ఇంత నష్టానికి ఒక్క రోజులో అయిద్దా?
ఇప్పుడు వీళ్ళు మన మున్సిపాలిటీ వాళ్ళు వస్తున్నారు కదా తీసేయడానికి, వాళ్ళు ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారు మరి?
ఏం తీసుకుంటలేదు, ఇంత మటుకైతే ఏం తీసుకోలేదండి మరి, ఇంత మటుకైతే ఏం తీసుకోలే.
ఇప్పుడు ఏం తీసుకోవట్లేదు.
అటు వాళ్ళు ఇక్కడ ఖర్చు లేదు, ఏం చేస్తులేదు.
బీ బీచింగ్ అని బీచింగ్ అని ఇవ్వలేదు.
ఇక్కడైతే ఇగో ఇగో ఇప్పుడే బీచింగ్ కూడా చల్లుతారు మాకు. మరి ఈ రోడ్లకైతే బీచింగ్ లేదు అని మా రోడ్డుకైతే, వాళ్ళ రోడ్లకైతే చల్లుతుండ్రు బీచింగ్.
అటు రోడ్ల మీద చల్లుకోరు కానీ ఇటు అయితే చల్లలేదు. మాకని ఏంటన్నా మీరు చల్లుకోవడం అంటే మాకని లేదు.
మాకు బీచింగ్ ఏమన్నా చల్లుకుంటామన్నా కూడా ఇస్తారు వాళ్ళు. ఇగో ఇంత మటుకు పోయి అటు మూడు రోజులు ఇంత మటుకు బీచింగ్ చల్లేదే లేదు ఈ రోడ్డు మీద.
మరి ఎక్కడ ఉంటుంది మూడు రోజుల నుంచి?
కిరాయి ఇళ్ళల్లో పోయి ఇప్పుడు మా ఈ అంకులు ఏంటో ఈపురాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇళ్ళలో పోయి ఉంటున్నాం.
బయట వాళ్ళు
మరి ఏం చేస్తారు?
బంధువులు ఇంట్లోనే ఉంటున్నారు.
బంధువులల్లో పోయి ఇళ్ళల్లో పోయి ఉంటున్నాం. వాడికి పోయి వాడిని వాళ్ళ ఏడు అన్నం పెడితే ఏడు తింటున్నాం, లేకపోతే వాడి మా బంధువులలో కాడ పోయి తింటున్నాం.
ఎలా ఉండాలి మేము?
ఎవరు మున్సిపాలిటీ వాళ్ళు
ఇగో చెత్త మున్సిపాలిటీ అదే డంపింగ్ అట. ఇంటి ముందు ఎలా ఉండాలి? చిన్నపిల్లగాళ్ళు జ్వరాలు జలుబులు వస్తాయి. ఎవరు పెట్టుకుంటారు? ఏ గవర్నమెంట్ పెట్టుకుంటారు? తీసుకొచ్చి అక్కడ పోస్తారు ఇంటి ముందు. చెప్పినా సరే జేసీబీ తెస్తాను, ఏ జేసీబీ లేదు. ఇది రోడ్డు
కాదు మరి ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు పక్కనే ఇంత పెద్ద ప్రవాహం వారుతుంది, ఇంకేం మళ్ళీ ఒకసారి రెండు రోజులు వర్షం పడితే ఆ చెత్త అంతా మళ్ళీ ఇంట్లోకి వస్తుంది కదా.
మరి వస్తుంది. మన మున్సిపాలిటీ వినట్లే. ఏ గవర్నమెంట్ చెప్పినా చేస్తా అంటారు.
రాకుండా వాడు మొద్దు కానీ పెట్టినాడు, మొద్దు పెట్టినాడు, రాకుండా తాడు రాకుండా మొద్దు కానీ పెట్టినాడు.
ఆడ ముద్దు పెట్టిన ఏదీ లేదు, ఒక రెస్పాన్స్ లేదు. ఏ గవర్నమెంట్ వచ్చినా ఒక రెస్పాన్స్ లేదు.
మరి
వచ్చి అటు నుంచి అటు వెళ్ళిపోయారు. గవర్నమెంట్ వచ్చి ఏం సుఖం? ఓట్లు అడిగేటప్పుడు వచ్చి ఓట్లు వేయండి ఓట్లు వేయండి అంటారు. ఇప్పుడు ఫోటో తీసుకొని పోతారు ఇంటికి. ఒక ఇప్పుడు ఇంట్లో ఇరవై మంది ఉర్రు, ఇరవై ఓట్లు వేస్తేనే మేము గెలిచేది. నువ్వు మరి ఒక్క ఓటే ఇప్పుడు వచ్చి నిన్న వచ్చారు, అకౌంట్ నెంబర్ అడిగిర్రు. ఒకళ్ళు అంటే ఒకళ్ళు ఇప్పుడు ఇంట్లో నాలుగు ఫ్యామిలీలు, ఒక అకౌంట్ ఇస్తే పదివేలు ఇస్తే ఏ మూలకు వస్తే మాకు చెప్పండి? ఆ దాన ధర్మం ఇస్తారా లేకపోతే ఒక జత బట్టలు వస్తాయా? పదివేలు ఇస్తే దేనికి సరిపోతాయి?
ఈ చెత్త గురించి మరి అధికారులు అంతా డంపింగ్ యార్డు అంటే పారవత్తులు కదా ఇక్కడ అధికారులు పారవత్తులు, మరి ఇలా అడగలేరు ఎందుకు వస్తున్నారు, మేము ఇక్కడనే నివసిస్తున్నాం, పిల్లలు ఉంటారని.
అధికారులు ఉన్న ఏం సుఖం అండి? వచ్చి ఆడ పోస్తుర్రు. అయితే జేసీబీ తెస్తాం, అది తెస్తాం, ఇది తెస్తాం అంటారు, ఏది లేదు. ఏ ఏటో దాస్తారు, ఏం సుఖం? ఏట్లే దాస్తారు.
మళ్ళీ ఏట్లోకి
అవి మళ్ళీ తీసుకొస్తే ఆడపోతారు, ఆడ చేస్తారు, అంతే తప్ప ఏమీ లేదు, ఏ సుఖం లేదు. ఏ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు. వచ్చిన సుఖం పోతుర్రు.
డంప్ యార్డ్ చెత్త అంతా కొట్టుకొచ్చిన చెత్త అంతా ఒక దగ్గర
అసలు ఈ డంపింగ్ యార్డ్ కాదు ఇది, ఇది డంపింగ్ యార్డ్ కాదు. ఇక్కడ మొత్తం తీసుకొచ్చి పోతారు అని అధికారులు చెప్పినా అక్కడ వాళ్ళు జవాన్లు ఉండరు. చెప్పినా సరే మేము జేసీబీ తీసుకొచ్చి పోతాం అంటే కరెంట్ పోల్లు పడిపోయినాయి.
ఎలా ఎలా పోతారట మళ్ళా
అయ్యో ఏట్లే పోస్తారు వచ్చి, ఏట్లే పోస్తే మళ్ళీ అది పగ ఏరే ఇంటి మీదకి పోవాలి. మళ్ళీ అది ఆ ఏట్లే తాగే నీళ్ళు ఏరే వాళ్ళు అలా అవి పోతున్నాయి కానీ ఇప్పుడు జేసీబీ ఇంతవరకు రాలే ఇక్కడికి. మూడు రోజులు అవుతుంది మొత్తం ఆ చెత్త అటు పోక, టాటర్లు పోక, డంపింగ్ యార్డ్ మొత్తం ఇళ్ళ ముందే పోస్తారు. మంచినీళ్ళు లేవు, ఏమి లేవు. మూడు రోజుల నుంచి కట్టుకుంటానికి బట్టలు లేవు అసలు. తాగటానికి మంచినీళ్ళు కూడా ఇస్తాలే ఎవరు. అసలు అధికారులు కానీ మంత్రులు కానీ ఎవరు ఇంతవరకు పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇప్పుడు ఒక ఇంట్లో నాలుగు ఫ్యామిలీలు ఉన్నాయి, మా ముగ్గురు అబ్బాయిలు ఒక అమ్మాయి. అయితే అకౌంట్ బ్యాంక్ అకౌంట్ అంటే మొత్తం కొట్టకపోయినాయి. ఆధార్ కార్డు లేవు, పాన్ కార్డు లేవు, ఏమి లేవు. బ్యాంక్ అకౌంట్ తీసుకురామంటే యాడ నుంచి తీసుకొస్తాం బ్యాంక్ అకౌంట్? పది లక్షల రూపాయలు ఆస్తి మీద మొత్తం తలుపులేని పోయినాయి, అవి మొత్తం పారి కూడా కూలిపోయింది. మొత్తం ఇది వండుకోవటానికి గిన్నెలు కూడా లేవు అసలు, మొత్తం కొట్టపోయింది. గుట్టలు నాలుగు రోజుల నుంచి చేస్తా బట్టల మీద పడుకుంటానికి కూడా ప్లేస్ లేక ఏరు బంధువుల ఇంటి నుంచి బంధువుల ఇంటి కాడ రెండు రోజులు పండుకున్నాం. ఇందులో పండుకుందాం అంటే కరెంట్ లేదు, ఏమి లేదు. మూడు రోజుల నుంచి కరెంట్ ఇయ్యలే, తాగడానికి మంచినీళ్ళు లేవు. ఎక్కడ ఉండాలా? అధికారులు వచ్చి నన్ను తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చిండు, ఏమంటే మా ఇల్లులు చూద్దురా అంటే మా ఇల్లులు కంటే పక్కన వాళ్ళే రానిస్తలేదు ముందు.
అంటే ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు ఏమంటుందంటే మీ ఇల్లు చూడుతుంది కూడా మీరు అంటున్నారు, తుమ్మల నాగేశ్వరరావు ఇల్లు అసలు ఇల్లు ఎందుకు కట్టుకుంటున్నారు అంటున్నారు కదా.
ఇల్లు ఎందుకు కట్టుకున్నాడు? వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తేనే కదా కట్టుకుంది. పర్మిషన్ ఇస్తే పర్మిషన్ ఇచ్చి అక్కడ చేసిర్రు, పర్మిషన్ ఇచ్చారు, పర్మిషన్ ఇచ్చారు. మొత్తం ఇల్లుకి కూడా ప్లానింగ్ డబ్బులు తీసుకుర్రు. అప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తే కదా కట్టుకుంది.
ఇప్పుడు రిజిస్ట్రేషన్
రిజిస్ట్రేషన్ ఇస్తేనే మేము ఇల్లు కట్టుకుంది. మరి కట్టినోడే మరి రిజిస్ట్రేషన్ చేయకపోతే మరి ఎందుకు కట్టుకుంది?
రిజిస్ట్రేషన్ లేని ఇల్లు కట్టాలా అప్పుడు?
ఇక్కడ ఎందుకు కొనుక్కుందాం? మరి ఏటి ప్రాంతాలు తెలుసు. మరి నువ్వు ఎలాగ అమ్మినావు? గవర్నమెంట్ నీ గవర్నమెంట్ ఉంది కాబట్టి మేము తీసుకుంది. వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తేనే మేము ఇల్లు ఇల్లు కట్టుకుంది ఇక్కడ. ఏ రోజు రిజిస్ట్రేషన్ లేకపోతే మీరు తీసుకో పట్టుకోపోదాం.
మరి రిజిస్ట్రేషన్ లేకపోతే మేము ఫ్లాట్ కొనుక్కోపోదుంగా.
మరి ఎందుకు అమ్మారు వాళ్ళు? ఎందుకు రిజిస్ట్రేషన్ చేసారు? మరి అప్పుడే రిజిస్ట్రేషన్ చేయకపోతే మేము కట్టుకోపోదుంగా. ఇప్పుడు నష్టపోయినా మేము. మరి దాని పరిహారం ఎవరు కడతారు? గవర్నమెంట్ కడతారు? ఏ గవర్నమెంట్ కడతారు? ఏడు దాకా ఫ్లాట్లే, ఇంకా రెండు ఫ్లాట్లు ఉన్నాయి.
ఐదు ఫ్లాట్ ఐదు ఫ్లాట్లే
ఎంచరా చెత్త పోసేదంతా ఫ్లాట్లే.
ఫ్లాట్లే
ఆ రిజిస్ట్రేషన్ ఫ్లాట్లే, పక్కా రిజిస్ట్రేషన్ చేసారు మళ్ళీ వాళ్ళు. ఆ రిజిస్ట్రేషన్ చేసి ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మీకు తెలియదు వాగొస్తుందని ఏట్లోకి వచ్చి కట్టుకున్నారు అని అంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తేనే కదా మేము కట్టుకుంది.
రేట్లోకి వచ్చి కట్టుకోరు. మరి అప్పుడు రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ ఏం చేశారు? నీ జోబులో డబ్బులు పడ్డాయి లెక్క కానీ మరి కట్టు ప్రాణాల పోతుంది కదా.
ఇది మొత్తం ఎంచర్ చేసిర్రు ఇదంతా. ఇప్పుడు దాని అమ్మడి కూడా ఎంచర్ చేసారు. ఒక బేస్ మట్టం చూపించండి, బేస్ మట్టం కట్టి మొత్తం ఇదంతా ఎంచర్ చేసిర్రు. అప్పుడు ఉన్న అధికారులు మంత్రులు మొత్తం రిజిస్ట్రేషన్ చేశారు.
ఎవరిదంటే మంత్రులు ఇప్పుడు రావాలా?
మంత్రులే అవన్నీ, ఆ మంత్రులే ఇక్కడ కార్పొరేటర్లు మంత్రులు మొత్తం ఇవన్నీ వాళ్ళే అమ్మారు.
మంత్రులే. అంటే ఇది పరిస్థితి మనం చూడొచ్చు. ఏదైతే నది ప్రవాహం, నది పారుతున్న పక్కన కూడా చాలా వరకు వెంచర్ చేయడం జరుగుతుంది చేసిళ్ళు. వాళ్ళు ఏమంటున్నారంటే మాకు తెలిస్తే మేము ఎందుకు కొనుక్కుంటాం అనే విషయం ఒకవైపు చెప్తున్నారు. ఒకవైపు ఏం చేస్తున్నారంటే ఎక్కడైతే చెత్త కొట్టుకొచ్చిన చెత్త కూడా మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళ ఇంటి ముందు ఆ నది పక్కనే పోయడం జరుగుతుంది. మళ్ళీ ఇన్కేస్ వర్షం వస్తే కానీ ఒకవేళ వరద ప్రవాహం ఎక్కువ, మన నది ప్రవాహం ఎక్కువ అయితే మళ్ళీ ఆ చెత్త కూడా మళ్ళీ ఇదే ఇంట్లోకి రావడం అని చెప్పేసి వాళ్ళు ఆవేదన చెందడం జరుగుతుంది.